అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయం సుందిల్ల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆలయం. ఈ ఆలయం పెద్దపల్లి జిల్లాలోని అనే ప్రాంతంలో ఉంది. ఇక్కడ ఈ ఆలయానికి మనం చేరుకోవాలంటే గోదావరిఖని నుంచి అయితే ఈ ఆలయం 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే పెద్దపల్లి నుంచి అయితే పెద్దపల్లి నుంచి 34 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. ప్రహ్లాదుడి కోసం శిలగా మారిన నరసింహస్వామి వారి ఆలయం సుందిల్ల ఆలయం. ఈ ఆలయానికి వెళ్ళే మార్గం అంతా కూడాను రోడ్డు మార్గం చాలా చూడచక్కగా చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఈ ఆలయానికి వెళ్ళే మార్గంలోనే మనకి సుందిల్ల ప్రాజెక్టు కూడా మనకు కనిపిస్తుంది. ఈ ప్రాజెక్టు ఎంతో చూడచక్కగా సందర్శకులందరినీ ఆకర్షిస్తుంది. ప్రాజెక్టులో అంతర్భాగమైన ఈ పార్వతీ బ్యారేజ్ ప్రాజెక్ట్నే సుందిల్ల ప్రాజెక్ట్ అంటారు. అయితే ఈ ప్రాజెక్టులో ప్రస్తుతానికైతే వాటర్ ఏం పెద్దగా లేదు. ఇక్కడ మనం మన వీడియోలు చూసినట్లయితే ఇక్కడున్న ప్రాజెక్ట్ పక్క పక్కనే కొంచెం వాటర్ మాత్రమే ఉన్నాయి. అయితే ప్రాజెక్ట్ మాత్రం చాలా చూడచక్కగా ఇక్కడికి వచ్చే సందర్శకుల్ని ఖచ్చితంగా ఆకర్షిస్తుంది. ఎందుకంటే నైట్ టైం అయితే ఇంకా బాగా ఇక్కడ సందర్శకుల తాకిడి ఎక్కువ ఉంటుందంట. అంటే ప్రాజెక్ట్ చుట్టూ కూడాను లైటింగులతో కలకల్లాడుతూ ఉంటుంది. మనమైతే నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాలి కనుక ఇక్కడ నుంచి కొంచెం ఫాస్ట్గానే బయలుదేరాము. చాలా చరిత్ర ఉన్న ఈ పేరుగాంచిన ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక్కడ నరసింహస్వామి దక్షిణముఖంగా స్వయంభూగా వెలిసినందున ఎంతో ప్రాధాన్యతను ఈ ఆలయం సంతరించుకుంది. అలాగే స్వామివారు ఇక్కడ యోగానంద స్వరూపుడై ఉంటాడు. ఈ ఆలయం కాకతీయుల కాలం ముందు నుంచే ఉన్నట్లుగా చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయ కట్టడాలను పరిశీలిస్తే ఎంతో పురాతన ప్రాచీన శిల్పఖండాలు మనకి కనిపిస్తాయి. స్వామివారు శంకుచక్రధారి ఎంతో ఉగ్రంగా అలాగే శాంతిమూర్తిగా మనకి కనిపిస్తారు. అయితే భక్తుల కోరిక మేరకు లక్ష్మీ అమ్మవారిని కూడా ఇక్కడ ప్రతిష్టాపన చేశారని, ఆనాటి నుండి ఇక్కడ స్వామివారు లక్ష్మీ నరసింహస్వామిగా ప్రసిద్ధి చెందాడని భక్తులు చెప్తారు. దానికి మానసిక రుగ్మతలతో బాధపడేవారు, భూత ప్రేత సమస్యలు ఉన్నవారు, మరే ఇతర దీర్ఘకాలిక అనారోగ్యంతో ఇబ్బందులు పడుతున్నవారు ఈ స్వామివారి సన్నిధికి వచ్చి 5 రోజులు లేదా 11 రోజులు నిద్రిస్తే వారి ఆరోగ్య సమస్యల నుంచి, బాధల నుంచి విముక్తి కలుగుతుందనేది పురాణ కథనం. సుమారు వందల సంఖ్యలో ఇక్కడ స్వామి సన్నిధిలో రాత్రిపూట నిద్రకు వస్తారు. అలా నిద్రకు వచ్చే వారి సౌకర్యాలను కూడా ఆలయం ఏర్పాట్లు చేస్తుంది. అయితే చుట్టుపక్కల చూడాల్సిన ప్రదేశాలు చాలానే ఉన్నాయి. ఈ ప్రాజెక్టు కుడి పక్కనైతే వెల్లాల నరసింహస్వామి వారి ఆలయం, అలాగే ఎడం పక్కన ఇప్పుడు మనం చూడబోయే సుందిల్ల శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం. ఇక్కడ దగ్గరలోనే 6 కిలోమీటర్ల దూరంలో శివ్వారం మొసలి అభయారణ్య కేంద్రం కూడా ఉంటుంది. ఇది కూడాను ఇక్కడికి వచ్చినప్పుడు తప్పక దర్శించండి. ఇక మనం సుందిల్ల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆలయం గురించి చూద్దాం. ఎంతో పురాతనమైన ఆలయం, కాకతీయ రాజుల కాలం నాటిది ఈ ఆలయం. అయితే చుట్టుపక్కల వారికి తప్ప మంచిర్యాల జిల్లా వాసులకి, పెద్దపల్లి జిల్లా వాసులకి, అలాగే గోదావరిఖని, రామగుండం చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తప్ప సుందిల్ల ఆలయం గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. మాకైతే చాగంటి గారు, నేను ఎన్నో ఆలయాలు అయితే చూస్తూ ఉన్నాను, కానీ లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు రామగుండంలో రాముని గుండాలు అన్ని ఆలయాలు చూడటం జరిగింది. కానీ ఈ ఆలయం అయితే చాగంటి గారు చెప్పడం వల్లనే ఈ ఆలయం గురించి తెలుసుకున్నాము. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం తెలిసిందంటే ఈ ఆలయం ఎంతో మహిమాన్వితమైన ఆలయం. స్వామివారి దర్శనం చేసుకుంటే చాలు, ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని ఖచ్చితంగా ఏ కోరికైనా సరే మనం కోరుకుంటే ఖచ్చితంగా తీరుతుందంటంలో ఎటువంటి సందేహం లేదు. మళ్ళీ స్వామివారి ఆ కోరిక తీరిన తర్వాత మళ్ళీ స్వామివారి దర్శనానికి వస్తే చాలు అని మాత్రమే ఇక్కడ ఆలయ పూజారి గారు చెప్పడం జరిగింది. కాకతీయ రాజులు కట్టించిన ఈ ఆలయంలో స్వామివారు యోగానంద నరసింహ స్వామివారిగా భక్తులకు దర్శనమిస్తారు. మూర్తిగా ఉండే నరసింహస్వామివారు ఈ ఆలయంలో శాంతమూర్తిగా భక్తులకు దర్శనమిస్తారు. అలాగే ఈ ప్రాంతంలో శాంతమూర్తిగా స్వామివారు కొలువటానికి ఒక చారిత్రాత్మక కథనం కూడా ఉంది. దాని గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. ముందు ఇక్కడ ఆలయ పూజారి గారు ఆలయానికి ముందునే పక్కనే ఉన్నటువంటి ఇంట్లో ఉంటారు. ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడాను పూజారి గారికి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను ఏ శుభకార్యం చేసుకోవాలన్నా, ఏ మంచి రోజులు ఇలాంటిది ఏది కావాలన్నా ఇక్కడ ఉండే ఆలయ పూజారి గారినే అడుగుతారు. అంత ప్రసిద్ధి చెందిన ఆలయ పూజారి గారు మంచిర్యాల జిల్లాలోనే చుట్టుపక్కల ఎవరు ఏ శుభకార్యం కావాలన్నా ఇక్కడ ఉన్నటువంటి ఆలయ పూజారి గారి దగ్గరికే వస్తారు. సుందిల్ల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ చరిత్ర ఒకసారి తెలుసుకుందాం. భూమి మీద అతి క్రూరమైన రాక్షస జాతికి చెందినటువంటి హిరణ్యాక్ష, హిరణ్యకశిపులు ఇద్దరు అన్నదమ్ములు. అతి బలవంతుడైన హిరణ్యాక్షుని వధించటం సోదరుడైన హిరణ్యకశిపుని ఎంతో బాధిస్తుంది. ఆ కోపంతో శ్రీహరిని ఎలాగైనా తుదముట్టించాలని ఆ శ్రీహరి రక్తంతో తనకు తన అన్నకు తర్పణం చేస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు హిరణ్యకశిపుడు. కానీ కాలక్రమేణా ఆ హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడు జన్మిస్తాడు. పుట్టినప్పటి నుంచి ఆ ప్రహ్లాదుడు నారాయణ మంత్రమే జపిస్తుంటాడు, శ్రీహరి ధ్యానంలోనే ఉంటాడు. ఆ శ్రీహరి మీద ఉన్న కోపంతో తన సొంత కొడుకుని సైతం సంహరించాలనుకుంటాడు హిరణ్యకశిపుడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై తనను నమ్మి పిలిచిన భక్త ప్రహ్లాదుని కాపాడేందుకు ఆ మహావిష్ణువు ఎత్తిన అవతారమే ఈ నరసింహస్వామి అవతారం. భక్త ప్రహ్లాదుని తండ్రి అయిన హిరణ్యకశిపుని లక్ష్మీ నరసింహస్వామి వధించి ఉత్తరాది ముఖంగా వెళ్తూ ఉండగా ఆ స్వామిని ప్రహ్లాదుడు వెనక నుండి పిలుస్తాడు. దీంతో ఆ బాలునికి ఏ ఆపద వచ్చిందో అని స్వామి వెనక్కి తిరిగి అక్కడ అలాగే దక్షిణముఖంగా శిలయ్యారని ఆలయ చరిత్ర. హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత స్వామివారు ఇక్కడ ఉన్నటువంటి గోదావరి నదిలో ఉన్నటువంటి నీటిని తాకగానే స్వామివారు శాంతమూర్తిగా అయ్యి ఇక్కడే తపస్సు చేసుకున్నారని పురాణ కథనం. దీక్షకు పూనుకునేవారు స్వామివారు కలలోకి వచ్చి తీర్థప్రసాదాలు ఎత్తి వెళ్తాడని పురాణం. స్వప్నంలోనే వారి సమస్యలు స్వామివారు తీరుస్తారనేది కూడాను భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. కోరుకున్న కోరికలు నెరవేరిన వారు స్వామి దర్శనానికి వచ్చి వెళ్తారు. అలాగే కొంతమంది అయితే 108 కొబ్బరికాయలు స్వామివారికి సమర్పించుకుంటారు. శ్రీ లక్ష్మీ సమేత నృసింహ ఆలయంలో వివాహాలు చేసుకుంటే ఎప్పటికీ కలిసి ఉంటారని, ఆయురారోగ్యాలు, పిల్లపాపలు సంతోషాలతో జీవిస్తారని ఈ చుట్టుపక్కల గ్రామాల వారి యొక్క నమ్మకం. ఖచ్చితంగా మీరు పెద్దపల్లి కానీ అలాగే గోదావరి కానీ రామగుండం, మందని ఈ చుట్టుపక్కలకు వచ్చినప్పుడు తప్పకుండా స్వామివారి ఆలయాన్ని దర్శించండి. ఖచ్చితంగా మన పురాతన ఆలయాలన్నీ రక్షించుకుందాం, అందరికీ తెలియజేద్దాం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.
ఈ అయ్యగారు ఫేమస్ అట్టుంటారు.